నమస్తే friends, welcome back to our channel PM Creatives. So friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పటి వరకు అయితే మా ఇల్లు సజ్జ లెవెల్ అయిందని ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పిన. సో సజ్జ లెవెల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సజ్జలు పోసుకోవడానికి ఈరోజు మేస్త్రి వాళ్ళు వచ్చారు. సజ్జల కోసం డబ్బాలు కూడా కడుతున్నారు చూడండి. అలాగే ప్రీవియస్ వీడియోలలో కూడా నన్ను అడిగిర్రు, అన్న సజ్జలు అనేది మన ఇష్టం ఉన్నట్టు పోసుకోవచ్చా, మనం ఇష్టం ఉన్నంత పోసుకోవచ్చా, లేకుంటే అది కూడా వాళ్ళు ఏమైనా చెప్తారా, కిటికీలు కానీ మనకి దర్వాజాలు కానీ మనం ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చా, లేదంటే వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు ఎట్లయితే మ్యాప్ ఇచ్చారో అలాగే కట్టుకోవాలా అని చాలామంది అడిగిర్రు. సో అవి కూడా ఇందులో తెలుసుకుందాం, ఓకేనా. వాళ్ళు ముగ్గు పోసినప్పుడు ఎంతైతే పథకం వచ్చిందో ఆ పథకం ప్రకారం పోస్తారు కాబట్టి తర్వాత మనం గోడలు లేపుకున్నప్పుడు బేస్మెంట్ కానీ ఏదైనా ఒక హాఫ్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కూడా మనకి బయటకు రాకుండా మంచిగా నీట్గా కట్టుకోవాలి. కిటికీలు అంటారా, ఇప్పుడు బెడ్రూమ్లో పెట్టుకుంటాం కదా, బెడ్రూమ్లో ఎక్కడ అంటే ఇక వాళ్ళు ఇక్కడ మ్యాప్లు ఇచ్చారు ఇక్కడనే పెట్టుకోవాలని ఏం లేదు, మనం ఇక్కడ గోడ కాకుండా అక్కడ గోడకైనా పెట్టుకోవచ్చు. అవి మార్చుకోవచ్చు, కిటికీలు కానీ కొంచెం దర్వాజాలు కానీ మనం మార్చుకోవచ్చు, సజ్జలు కూడా మనం మార్చుకోవచ్చు. మనకిష్టం, మనకి ఇంత అవసరం లేదు సజ్జలు. సజ్జల గురించి వాళ్ళు మాట్లాడరు, దర్వాజాల గురించి కూడా వాళ్ళు మాట్లాడరు. వాళ్ళకి కావాల్సింది ఏంది, మెయిన్గా కొలతలు అనేది ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలి. తక్కువ కావద్దు, ఎక్కువ కావద్దు, కరెక్ట్ ఉండాలి. అండ్ కిటికీలు కూడా కొంతమంది నార్మల్గా అంటే ప్లాస్టిక్ లాంటివి పెట్టుకోవచ్చా అని అడిగారు. అవి కూడా పెట్టుకోవచ్చు, కానీ ఫ్యూచర్లో మళ్ళీ మనము టేకింగ్ అయినా చేపించుకొని పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. సో వీలైనట్టు మట్టుకి ఇప్పుడే పెట్టుకోండి, ఎందుకంటే గోడలో ఫిక్సింగ్ చేసేస్తారు కాబట్టి గట్టిగా ఉంటుంది. తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ పెట్టాలంటే గోడలు మళ్ళీ పలగొట్టి దవ్వేసి మళ్ళీ పెట్టుకోవాలంటే డబుల్ డబుల్ ఖర్చు ఎందుకు వేస్ట్. ఇప్పుడే కొంచెం లేట్ అయినా సరే డబ్బులు ఎక్కువైనా పర్లేదు అనుకుంటే కట్టేసుకోండి ఇప్పుడే. అలాగే దర్వాజాలు కూడా మనం టేకు పెట్టుకుంటే సేఫ్ ఎక్కువ. మనకి తుమ్మయి యాపై కూడా అడుగుతున్నారు, అది మన బడ్జెట్ని బట్టి ఉంటుందండి, అది మీ ఇష్టం. ఇటుక అనేది కొంచెం ఇటుకను చూసుకోండి, కొంచెం గట్టిది కట్టుకోండి, ఎందుకంటే గోడ మెయిన్ మనకు గట్టితనం ఉండాలి కాబట్టి స్టాండర్డ్ ఉండాలి. ఇటుక కింద ఎత్తేసినా పలగకుండా ఉండే ఇటుకను వాడండి. నార్మల్ ఇటుక ఏంటంటే రెడ్ కలర్ ఉంటుంది, అది కొంచెం ఇట్లా అనగానే పలిగిపోతుంది, అలాంటిది వాడకండి. అలాగే ఇప్పుడు మనకి గోడల మధ్యలలో కూడా సలాక వాడండి. మనకి ఇప్పుడు బీమ్ పోసుకుంటాం కదా, హైట్లో ఇది చూడండి, దాంట్లో సలాక వాడండి, 8 mm సలాక. అండ్ సజ్జ లెవెల్లో కూడా కొంతమంది అడిగారు ఏ లెవెల్ ఎంత ఎంఎం ఇటుక మనకి సలాక వాడుతుర్రా అని. 8 mm ఇటుక సలాక వాడుతున్నాం, సారీ ఇటుక అన్నాను, సలాక 8 mm వాడుతున్నాం మేము. మనకి పిల్లలకు వచ్చేసి 12 mm. ఇది చూసుకోండి, ఇది సజ్జలు, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇక్కడ ట్యాప్ అయినా పెట్టుకుంది. అక్కడ ఆన్ ఉన్నది మాస్టర్ బెడ్రూమ్ది, అది ఎదురుంగది కిచెన్ది. ఈ మూడు సజ్జలు. మాస్టర్ బెడ్రూమ్లో ఎల్ షేప్ పెట్టించుకున్నా. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి ఓన్లీ బాత్రూమ్ మందం పెట్టించుకున్నా. కిచెన్లో కూడా ఒక 3 ఫీట్స్ మాత్రమే పెట్టించుకున్నా సజ్జలు అనేది. ఇక మనకి సామాన్లు ఉంటాయి కదా ఇంట్లో, బోళ్ళు బోకెలు అవి ఉంటాయి, ఇక బట్టలు గిన అవి వేరే సామాన్లు ఏదన్నా, ఈ విలేజ్ కాబట్టి ఆ చేనులు అవి కూడా పొలం కాడి సామాన్లు కూడా చాలా ఉంటాయి కాబట్టి అవన్నీ సజ్జల మీద వేసుకోవడానికి ఈజీ ఉంటుంది. హాల్లో ఎలాంటి సజ్జలు ఏం లేవు, నేను ఏం పెట్టించుకుంటలేను. Okay, thanks for watching video.